జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. తెలంగాణ కోసం ఎంతో మంది తమ బలిదానాలను చేసి మరీ తెలంగాణ సాధించారు. అయితే ఒక ఇక్కడ ఒక కుటుంబం ఉంది. తెలంగాణ పోరాటంలో భాగంగా అప్పట్లో జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా వీరి తండ్రి ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతం ఆయన అటు చావు బతుకుల మధ్య పోరాడుతున్నటువంటి పరిస్థితి. అయితే తమకు న్యాయం చేయాలంటూ కూడా వారి కుమారుడు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి
సార్? మాది Nalgonda district, Nalgonda town sir. మా నాన్నగారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని గురించి టూ థౌసండ్ ట్వెల్వ్ నవంబర్ లెవెన్న పుర్లమంది దాగి ఆత్మహత్య చేసుకుని సార్, ఆత్మహత్య యత్నం చేసుకుని సార్. అప్పుడు నల్గొండ జిల్లా కేంద్ర హాస్పిటల్ సీరియస్గా ఉంటాకే సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ తరలించి అక్కడ ట్వెల్వ్ డేస్ ట్రీట్మెంట్ తర్వాతకి సీరియస్గా ఉంటే ఇక అప్పటి నుంచి కూడా ఆయనకి మంచానికి పరిమితమైండు, చావు కూడా బతకుట అయిపోయింది సార్, బతుకున్న అమర్వీడు సార్. దాని గురించి ఆయన అప్పుడు కలెక్టర్ గారికి టూ థౌసండ్ ఫిఫ్టీన్త్న ఎంక్వైరీ పెట్టుకుంటే కలెక్టర్ గారు ఆర్డీఓ, ఎంఆర్ఓ, వీఆర్ఓ అందరిచే ఎంక్వైరీ చేయించింది సార్. కలెక్టర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రిపోర్ట్ పెట్టింది సార్. కాకపోతే ఏమైందంటే జీవో ఎంఎస్ నెంబర్ ఎయిటీ అనేది అమరవీరులకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చే జీవో, మరి మీరు చనిపోలేదు కాబట్టి మీకు ఈ జీవో వర్తింపజేయడానికి జిల్లా యంత్రాంగం నల్గొండ గారు మాకు చెప్పారు సార్. గౌరవ రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తెలంగాణ అమరవీరులకి కుటుంబంలో వారికి ఉద్యోగం పెన్షన్ ఇస్తానన్నారు. మా బతుకున్న అమరవీరులు సార్, మాలాంటి వాళ్ళకు కూడా ఆ జీవో అనేది వర్తింపజేయాలి, మాకు న్యాయం చేయాలి సార్. ప్రజాపాలన అప్లికేషన్ విషయానికి వస్తాకే అమరవీరుల పేరు, ఎఫ్ఐఆర్, డెత్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. మా నాన్నగారు చావు కూడా బతకుట అయిపోయింది, దానికి ఎలిజిబుల్ కావట్లేదు. నేను ఉద్యమకారులు ఇస్తే ప్రతి ఒక్క ఉద్యమంలో మా నాన్నగారు పాల్గొన్నాడు సార్. ఇవన్నీ ఉద్యమం నాటి ఫోటోలు సార్. ఇది గౌరవ ఆర్ఎన్బి శాఖ మంత్రివర్యులు రేవంత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ దీక్షలో పాల్గొంటే సంఘీభావం తెలుపుతాను పోయింది సార్ మా నాన్నగారు. ఇవి కూడా ఉద్యమాలలో పాల్గొన్నాయి సార్. అప్పుడు ఆ ఉద్యమంలో పాల్గొన్న ఫొటోస్ ఇవన్నీ. ఈ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పిలుపునిస్తే ఇవన్నీ ఉద్యమాలలో పాల్గొన్న క్లిప్ సార్. ఉద్యమాలలో పాల్గొనలే కానీ అప్పుడు ఎఫ్ఐఆర్ కాలేదు, ఎటువంటి కేసులు కాలేదు. అలాంటప్పుడు ఇప్పుడు ఉద్యమకారులకి ఎఫ్ఐఆర్ కేసులు అయిన వాళ్ళకి రెండు వందల యాభై జగాల జాగా అంటుండ్రు, అమరవీరులకి మేనిఫెస్టోలో ప్రకటించిన ఉద్యోగం అంటుండ్రు. నాది ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది సార్. నా ఇంట్లో పరిస్థితి చావు కూడా బతకుండా అయిపోయింది. మా నాన్నగారు అలాగే ఉంది, ఇప్పుడు నాకు ప్రకటించిన విధంగా ఇట్నే ఉంది. గౌరవ రేవంత్ రెడ్డి సార్ చొరవ తీసుకొని బతుకున్న అమరవీరులకు కూడా మాకు కూడా అమరవీరుల మాదిగా సాయం చేయాలని తమ మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను
ఎప్పుడు మీ మీ నాన్న సూసైడ్ అటెంప్ట్ చేశారు, ఏ ఇయర్లో చేశారు, ఫుల్ డీటెయిల్స్ చెప్పండి. అంటే మీరు ఏ ఏరియా, మీ తన్ మీ నాన్న పేరు ఇవి చెప్పండి.
సార్. మాది Nalgonda town sir, Nalgonda district, Nalgonda town sir మాది. మా నాన్న పేరు ఆవులంజయ్య, ఆవులంజయ్య, నల్గొండ టౌన్ గాంధీనగర్ సార్ మాది.
టౌన్లో ఎక్కడ?
నల్గొండ టౌన్ గాంధీనగర్లో ఆవులంజయ్య సార్. రెండు వేల పన్నెండు నవంబర్ పదకొండు సండే నాడు పుర్లమంది దాగి ఆత్మహత్య చేసుకుని సార్. పుర్లమందు డబ్బా కూడా ఉంది, డ్రెస్ మీదనే జై తెలంగాణ అని రాసుకుని చేసుకుని సార్. ఆనాడు ఆంధ్ర నేతల వైఖరి, కొన్ని విధి విధానాలు, తెలంగాణ మాల తెలంగాణ వస్తే మాలాంటి పేదలకు న్యాయం జరుగుతుందని ముందుకెళ్ళి కుటుంబాన్ని పట్టించుకోకుండా కూడా ఒక ప్రాంతం కోసం త్యాగం చేసి ఈనాడు చావకుండా బతకుండా అయిపోయింది సార్. అందువల్ల మమ్మల్ని కూడా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం
రైట్. అంటే ఇక్కడ తను తన తండ్రి ఉద్యమంలో పాల్గొన్న టైంలో అదేవిధంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆనాటి ఫొటోస్ను, అప్పటి వార్తా క్లిప్పింగ్స్ అన్నింటిని కూడా పట్టుకున్నారు, తీసుకొచ్చారు. ఎస్, ఇక్కడ చూడవచ్చు మనం, ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అప్పుడు ఆయన ఉద్యమంలో పాల్గొన్న టైంలో తన తండ్రి ఇక్కడ తీసుకొచ్చి ఆయనతో కరచాలనం చేస్తున్నటువంటి ఆ ఫోటోను కూడా తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
సార్ నేను పీజీ చేసిన సార్, నా పీ పీజీ కంప్లీట్ అయింది సార్ నాది.
పీజీ చేశారు. మీరు ఇప్పుడు ఏ జాబు చేయట్లేదు?
నేను ప్రస్తుతం ఏం జాబ్లు చేస్తున్నాను సార్, ప్రైవేట్గా చేస్తున్నాను నేను. మాలాంటి వాళ్ళకు కూడా ఈ లబ్ధి చేకూర్చాలని నేను లాస్ట్ ఫ్రైడే కూడా వచ్చి ఇచ్చాను సార్.
అంటే క్లియర్ కట్గా మీకు ఎలాంటి న్యాయం జరగాలి అంటారు? అంటే మీకు జాబ్ కావాలనా, లేదంటే ఏదైనా ఆర్థిక సాయం కావాలనా, ఏంటి?
సార్ మాది తెలంగాణ ప్రాంత త్యాగం గురించి చేసుకుంటారు కాబట్టి మాకు కూడా అమరవీరుల మాదిరిగా మేనిఫెస్టోలో ప్రకటించిన అమరవీరుల మాదిరిగా మా మాకు మాలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి సార్. మాకు మాలాంటి కుటుంబాలకు కూడా అమరవీరుల మాదిరిగా సాయం చేయాలి సార్ మేనిఫెస్టోలో ప్రకటించే విధంగా. అదే నేను కోరుకుంటానికి వచ్చిన సార్.
మరి మీరు నల్గొండ జిల్లా నుంచి అన్నారు, ఇప్పుడు మీ దగ్గర ఫోటో కూడా ఉంది, మీరు మంత్రి కోమటిరెడ్డిని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
సార్ నేను ఫస్ట్ ప్రజావాణిలో ఇచ్చిన తర్వాతకి గౌరవ మంత్రివర్యులను కలుద్దామని వచ్చిన సార్. నేను లాస్ట్ ఫ్రైడే కూడా ఇచ్చాను, నా మెసేజ్ వస్తుందని చెప్పారు, రాలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మరొకసారి ఇచ్చాను సార్. నేను నెక్స్ట్ నేను వెంకరెడ్డి సార్నే కలుస్తాను సార్. ఈ రేవంత్ రెడ్డి సార్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నేను వచ్చిన సార్.
రైట్. అంటే తెలంగాణ అమరవీరులు చనిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి అమరవీరులకు సంబంధించినటువంటి దక్కాల్సినటువంటి సాయం అంతా కూడా అందింది. అయితే తన తండ్రి ఆత్మహత్యను చేసుకుని ఇప్పటికి కూడా మంచానికే పరిమితమయ్యారు. తాము రోడ్డు మీద పడేటువంటి పరిస్థితికి వచ్చామని చెప్పని ఇతను చెప్తున్నారు. అయితే తాను పీజీ వరకు చదువుకున్నాను, ఒక చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను. ప్రభుత్వం వెంటనే స్పందించి అమరవీరులకు ఏ విధమైన సహాయం అందించిందో అలాంటి సహకారం కూడా తమకు అందించాలని ఇతను కోరుతున్నారు. కెమెరామెన్ మహేష్తో విజయ్, Suman TV, హైదరాబాద్ నుంచి.